సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున తమ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని సర్వశిక్ష అభియాన్ సిద్దిపేట జిల్లా కోశాధికారి కరుణాకర్, సభ్యురాలు కరుణ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని వారు కోరారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. సమగ్ర శిక్ష అభియాన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 24వ రోజు సమ్మెలో భాగంగా సిద్దిపేట పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. ఎన్నికల ముందు హామీ ఇచ్చి ఇప్పుడు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సబబు కాదన్నారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు సుధాకర్, మల్లేశం, నవిత, సరిత, మౌనిక పలువురు పాల్గొన్నారు.
పిలుపునిచ్చిన మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో ఈ మహా ర్యాలీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా నుండి భారీ ఎత్తున మేమందరం పాల్గొన్నాం. రేవంత్ అన్న, మీ ఆడబిడ్డలుగా, తెలంగాణ ఆడబిడ్డలుగా మేము మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నాం. మీ ఆడబిడ్డలు ఇవాళ రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నారంటే ఇది మీ ఖచ్చితంగా మీ ప్రభుత్వ నిర్లక్ష్యమే. దీనికి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పి తీరాలి. ఈ 2-3 రోజుల్లో కేబినెట్ భేటీలో ఖచ్చితంగా మీరు ఏదో ఒక నిర్ణయం SSA ఉద్యోగుల గురించి తీసుకుంటారని మేము ఖచ్చితంగా అనుకుంటున్నాము. అట్లాగే హెచ్చరిస్తున్నాం కూడా. ఈ నిర్ణయం కనుక రాకపోతే ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున నిర్వర్తించి మేము SSA ఉద్యోగులము ఖచ్చితంగా రాష్ట్రాన్ని కూడా స్తంభింపజేయడానికి వెనుకకు పోమని ఈరోజు ఈ press and print electronic media సాక్షిగా మేము చెప్తున్నాము.
రాష్ట్ర కమిటీ తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు 24వ రోజు నిరవధిక సమ్మెలో భాగంగా మేము ఈ సిద్దిపేట పట్టణంలో ఇది రెండవసారి శాంతియుత నిరసన ర్యాలీ తీయడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా యొక్క న్యాయమైన డిమాండ్లను నెరవేరుస్తుందని ఆశిస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇప్పటికే రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, ఇక్కడ నుంచి నెక్స్ట్ మిమ్మల్ని హెచ్చరించాల్సి వస్తుందండి దయచేసి. ఎందుకంటే మేము ఒకటే గుర్తు చేస్తూ ఉన్నాం, గత ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీని నిలబెట్టుకోమని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే మీరు మా సమస్యలు అన్నింటినీ ఈరోజు ఏకరువు పెట్టి స్పందించకుండా, ఎలక్షన్ల ముందు స్పందించి ఇప్పుడు స్పందించకుండా ఉంటే, మీరు ఇట్లా ఈ విధంగా నిమ్మకు నీరెత్తిలా ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా ఉద్యమాన్ని ఉధృతం చేసి ఇంకా మా పోరాటాన్ని పరిగెత్తించాల్సి ఉంటుందండి. కాబట్టి మొన్న చర్చలు పిలిచి గౌరవనీయులు మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, మరి సీతక్క ఆధ్వర్యంలో, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారి ఆధ్వర్యంలో చర్చలు పిలవడం జరిగింది. మరి ఆ చర్చల్లో మాకు స్పష్టమైన హామీ కూడా ఇవ్వడం లేదు. వాళ్ళు ఏమంటున్నారు, మీ చర్చలను మేము మీరు టెంట్ కింద రండి, ధర్నా అయితే రండి, మేము సమస్యల పరిష్కారం చేస్తామని అంటున్నారు. సమస్యలు పరిష్కారం చేస్తా అంటే ఎట్లా అండి? మాకు ఏదో ఒక డెడ్ లైన్ చెప్పాలి కదా. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అది అని చెప్తా ఉన్నారు. మరి గత ఎన్నికల్లో ఎందుకు మాకు హామీ ఇచ్చారు? గత ఎన్నికల్లో హామీ ఇచ్చి ఎలక్షన్ల ముందు ఓరి తీరుగా ఇప్పుడు ఎలక్షన్ల తర్వాత గెలిచి గద్దె ఎక్కిన తర్వాత ఈ విధంగా మాట్లాడడం సరైనది కాదు. మీరు మాత్రం విచారిస్తూ ఉన్నాము ఖచ్చితంగా.